రైతులకు సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం 2019లో PM Kisan Yojana పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పథకం కింద 4 నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 అయితే అందిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే 15 దఫాలుగా అయితే రైతుల అకౌంట్లో 30,000 వరకు అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. అయితే ఈసారి వచ్చే బడ్జెట్పై అయితే రైతులు చాలా ఆశలు పెట్టుకున్నారు. PM Kisan Yojana 6,000 అంటే సంవత్సరానికి ఇచ్చే 6,000ను 8,000కు పెంచే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే రైతులు చాలా ఆశలు పెట్టుకున్నారు. సో 6,000 నుంచి 8,000కు పెంచినట్లయితే రైతులకు కొంచెం ఎక్కువ సాయం అందుతుంది. ఈ నేపథ్యంలోనే మరి ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే బడ్జెట్ ప్రవేశపెట్టున్నారు. ఈ బడ్జెట్పై రైతులు కూడా అనేక ఆశలు పెట్టుకున్నారు. ఈ PM Kisan Yojana కావచ్చు, అలాగే రైతు రుణాల పెంపు కావచ్చు, ఎరువులపై సబ్సిడీ పెంపు కావచ్చు, ఇలా చాలా అయితే ఎంఎస్పి ధరల గురించి కావచ్చు, చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కూడా రైతులకు అంటే ఆనందపరిచే ఒక ఏదైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే బడ్జెట్ కోసం అయితే అందరు రైతులు ఎదురు చూస్తున్నారు. దాదాపుగా PM Kisan Yojana పెంపుతో పాటు ఇంకేదైనా రైతులకు ఏదైనా పథకం తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో మనం ఫిబ్రవరి 1 వరకు అయితే వెయిట్ చేయాలి. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఎవరికి ఎలాంటి లాభం చేకూరుతుందని చెప్పేసి మనం అప్పుడు మాట్లాడుకోవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.